మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. Hi friends, welcome to my channel Kamakshi agriculture. ఇక్కడ చూడండి, మా పొలంలో విత్తనాలు చల్లుతున్నారు. ఇక్కడ చూసారా, దేవుడికి పెడుతున్నారనమాట. ఇక్కడ తెలుసూరు. ఓకే, స్టార్ట్. అందరు ముందు ముందే చల్లేసుకున్నారు. కొంచెం ఈరోజు చల్లుతున్నాం చూడండి. మా పక్క పొలంలో ఇలా ఉందన్నమాట.
నువ్వు రాని అమ్మ ఉండదు రారా. అది వస్తా.
వాళ్ళిద్దరు దెబ్బలాడుకుంటున్నారు, నువ్వు చల్లు నువ్వు చల్లు అని. నాకే ఏలు చూపిస్తున్నాడు. వీడు చిన్న బాబు కూడా ఉన్నాడు చూడండి, వాడికి ఎద్దులంటే పిచ్చి, అందుకే వచ్చాడు. వీడే ఇత్తనాలు చల్లేది. ఎల్లు
చెప్పను
పో, ఎల్లు చూస్తున్నాడు.
రూపీ శాస్త్రాలు లంజ కొడుకు అవసరం వద్దా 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 నేను ఇప్పుడు.
చూడండి బాగా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మీరు ఎప్పుడైనా నా వీడియోలు చూడాలంటే మీరు క్లిక్ చేస్తేనే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీకు ఇక్కడ నేను సీడ్స్ చూపిస్తా చూడండి. ఇవి 3 డేస్ అలా అయ్యాయి అనమాట.
ఎంత బాగా మొలకలు వచ్చేసినాయో చూడండి. ఎంత చూస్తున్నారుగా చూడండి. మీకు ఇంకా చూపిస్తాను కావాలంటే దగ్గరకేసి. ఎంత హీట్గా ఉన్నాయో ఇవి, చాలా బాగున్నాయి. చల్లుతున్నారు అక్కడ రైతులు. ఇక్కడ చిన్న పెద్ద లేదు, ఎవరైనా పొలాల్లోకి వచ్చేస్తారు. మనం అయితే అంత చిన్న బాబుని అయితే అసలు ఇంట్లో ఎంత కేర్గా ఉంచుతామో. ఏంటి చూడు, టిక్కు టిక్కుమని ఎలా నడుచుకుంటూ వచ్చేస్తున్నాడో చూడండి. ఇంత చిన్న బాబు ఈజీగా ఆ కాలువలో చూడండి ఎలా నడుస్తున్నాడో. నీకు భయం వేయట్లేదా? భయం వేయట్లే నీకు? లేదంట. నువ్వు పడవా? చూడు ఎలా చేస్తున్నాడు. మీకు ఇంకో బస్తా చూపిస్తాను. ఎంత దగ్గరికి చూపిస్తున్నా చూడండి. మేము ఈరోజే నారు పోసుకుంటున్నాం. ఇది మా పక్క పొలం 2 డేస్ అయింది పోసి, మేము ఈరోజు పోసుకుంటున్నాం.
మూడు మాట్లాడుతున్నాము. 4 సార్లు మూడు కూడా కాదు,
ఇది ఇంకో బస్తా.
4 సార్లు మూడు కూడా కాదు.
ఇగో ఇవేను బస్తా చూడండి, చాలా దగ్గరికి చూపిస్తున్నా.
వీళ్ళంతా ఈ ఊరు వాళ్ళే, రైతులు. ఆ పిల్లలు కూడా వాళ్ళ పిల్లలే. చూడండి, ఈ వీడియో చూసే వాళ్ళకి తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, ఇలా ఎలా చల్లుతున్నారో చూడండి మీరే. ఏం లేదు బా, అసలుకి కొంచెం అంటే లేట్ అయింది. వీళ్ళు దున్ని ఇవంతా చేసేసరికి కొద్దిగా లేట్ అయింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా పొలంలో ఈరోజు మొదటి రోజు వర్క్ చేయడం ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు చెప్పండి.